Prasad గారికి స్వాగతం, సుస్వాగతం. సార్ నేను చూస్తున్నాను అటు వస్తున్నారు ఇటు వస్తున్నారని. Heartly welcome sir. అలానే మన బాబులకి బాబు దొరబాబు గారికి హార్ట్లీ welcome. And అలానే అమ్మో మీరు వస్తేనే చాలు కసక్.
శాంతి
శాంతి దమ్మా.
అలానే ఎంతమంది ఉన్నా ఎవరు ఉండకపోయినా తను మాత్రం ఉంటుంది.
హలో,
జబర్దస్త్ టీం కొనేసుకుంది మన శాంతి స్వరూపాన్ని స్టేజ్ ప్లీజ్. అందమైన అందాల ముద్దు గుమ్మ. ఎస్ అంటే
ఏమండి రెండు
అబ్బా అబ్బా అబ్బా, ఇప్పుడు కదా ఎనర్జీ వచ్చింది. ఇందాక దాకా చాలా డల్ అయిపోయినబ్బా.
నీకు ఎనర్జీ వచ్చింది, నువ్వు రాగానే వాళ్ళు డల్ అయిపోయారా.
ఒక్కసారి ఓ వేసుకుంటారా? ఇందాక కింద నుంచి వస్తుంటే మన శివశంకర వరప్రసాద్లో నైనా దారి ఎలా ఉన్నా అలా ఉన్నా అంటున్నారు, అలానే ఉన్నానా?
ఆవిడ చూడు డైరెక్ట్ చేతి ఊపుతుంది అలాగా.
ఊరుకో మరి. Thank you, thank you so much. నిజంగా ఇంత దూరం ట్రాఫిక్లో వచ్చినా కూడా మిమ్మల్ని చూసిన తర్వాత ఆ స్టెయిన్ మొత్తం పోయింది. మాకు ఇదే ఎనర్జీ కావాలి, ముందు ముందు చాలా ఉంటాయి.
ఏ
Thank you, thank you so much.
Hi అండి, ఏమండి బాగున్నారా?
వాళ్ళు బాగానే ఉన్నారు, నువ్వే టాబ్లెట్ వేసుకో.
ఏమయ్యా ఏం మాట్లాడతావు? యూత్ ఇక్కడ ఇటు పక్కన ఉన్న వాళ్ళు అటు పక్కన ఉన్న వాళ్ళు కూడా మన అభిమానులే. ఏది గట్టిగా రైజింగ్ రాజుకో వేసుకోండి.
నువ్వు యూతా?
ఏంటంటనా?
నువ్వు యూతా?
ఏంటి ఎవడ్రా ఎవడ్రా?
నువ్వు
ఏ
రే మీకేం తెలుసురా? ఏంటి అంటే మీ ఉద్దేశ ప్రకారం నేను ముసలోడిని అనుకుంటున్నారా?
చెప్పు, ముసలోడవేగా.
ఎవడ్రా ముసలోడు? ఇందాక జస్ట్ అక్కడ కారు దిగాను, ఒక అమ్మాయి నన్ను చూసి ఏముందో తెలిసిన, బాబోయ్ ఏమి నీ అందం అంది.
ఏమంది? అది బాబాయ్ కాదు బాబాయ్ అంది.
ఒరే మా ఊరు పక్కనే తాపేశ్వరం, అక్కడంతా నన్ను ఏమంటారు తెలుసా?
ఏమంటారు?
మడత కాజా మడత కాజా అంటారా.
మడత కాజా కాదు, ముడత కాజా. మొత్తం మొన్న ముడతలేగా.
ఏంటి కెమెరా కిందకి పెట్టి కూడా నవ్వాలా నీకు రావా ముడతలో?
నీకు వచ్చిన అయితే ఎవరికి రావు.
ఒరే నార్మల్ ఏంట్రా ఏంట్రా
ఈడికైతే అసలు జీవితంలో ముడతలు ఏం తెలుసా?
ఏంట్రా మాట్లాడుతున్నావు? ఏంటి మాట్లాడుతున్నావు?
ఏయ్ ఏంటి ఏంటి మీదకి వస్తున్నావు ఏంటి? పవన్ కళ్యాణ్ గారితో పరిచయం ఉంది, నిన్నే ఫోన్లో మాట్లాడా.
ఏంటి పవన్ కళ్యాణ్ గారితో ఫోన్లో మాట్లాడావా? ఏమన్నారా?
రాంగ్ నెంబర్ పెట్టేయమన్నారు.
సరే
ఏంటి? హాయ్ శ్రీకాకుళం,
ఏయ్
ఎలా ఉన్నారండి? చాలా ఇయర్స్ అయిందండి శ్రీకాకుళం వచ్చి. Hi hi. బేసిక్గా మీ అందరిలో సగం మంది తెలిసి ఉండొచ్చు, తెలిసి ఉండకపోవచ్చు. మాది శ్రీకాకుళం అండి, ఇక్కడే మా అమ్మమ్మ వాళ్ళది చిలకపాలెం. సో రెగ్యులర్గా సమ్మర్ హాలిడేస్కి వస్తూ చిన్నప్పుడు బాగా అడుగుతున్నా హాయ్ హాయ్. నేను తెలిసే ఉంటుంది. Hello hello hi hi.
తెలియపోయినా తెలిసేలా చేస్తున్నా, తెలుసు కదా అంటే తెలిసినా అంటారు.
ఏ నేను తెలుసా లేదా మామూలు చెప్పండి అందరికీ?
ఆగో. సో మీ అందరినీ నవ్వించడం కోసం ఒక స్కిట్ సరదాగా దొరబాబు యాంకర్తో తర్వాత మాడదాం, నెంబర్ తీసుకుందాం వచ్చేయండి.
మాట్లాడదాం, నెంబర్లు అవి తీసుకో తర్వాత.
వాళ్ళు రోజు చాటింగ్ చేసుకుంటారు, నెంబర్ తీసుకోవడం ఏంటి?
శనివారం ఏంటి? రెడీ
సో సరదాగా ఒక ఇంటర్వ్యూ స్కిట్ చేద్దామండి. బేసిక్గా చదువుకున్న వాళ్ళు ఇంటర్వ్యూస్ చాలామంది వెళ్తుంటారు. అందులో కొంతమందికి రికమెండేషన్ ఉంటుంది, కొంతమందికి రికమెండేషన్ ఉండదన్నమాట. ఒకవేళ రికమెండేషన్ ఉంటే వాళ్ళు ఎలా ట్రీట్ చేస్తారు, రికమెండేషన్ లేకపోతే ఎలా ట్రీట్ చేస్తారు అనేది సరదాగా స్కిట్ చేస్తున్నాం. హలో,
హలో రాంప్రసాద్, మా బామ్మర్ది ఇంటర్వ్యూకి వస్తున్నాడు, కొంచెం చూసి అటు ఇటు కాకుండా.
అవును చెప్పండి సార్. ఎంతకీ మీరెవరు సార్?
నేను మా ప్రెసిడెంట్నయ్యా, తెలీదా?
ప్రెసిడెంట్? సార్ ప్రెసిడెంట్ గారు మీ బామ్మర్ది వస్తున్నాడా సార్?
మా బామ్మర్ది వస్తున్నాడు, అటు ఇటు చూస్తూ
జాబ్ మీ వాడికి వస్తుంది కన్ఫామ్గా, మీరు ఫోన్ పెట్టండి.
అటు ఇటు చూసి తోసే. అరే కబ్జా చేయండి రా, ఏం పర్వాలేదు, నేనున్నాను, నేను చూసుకుంటాను. మన వెనకాల ప్రెసిడెంట్ గారు ఉన్నారు, ఏం పర్వాలేదు.
ఆహా, ప్రెసిడెంటా?
ఏంటే సముద్రం కబ్జా చేస్తారా, చెయ్యండి రా, ఇసుక అమ్ముకునైనా బతికేయచ్చు. ఏం పర్వాలేదురా, ఎవడొచ్చినా పర్వాలేదు, నేను చూసుకుంటాను, కబ్జా చేసేయండి మొత్తం అంతా.
నాకు తెలిసి ప్రెసిడెంట్
ఏంటి హైదరాబాద్ చార్మినార్ చెయ్యండి రా, ఏం పర్వాలేదు.
సార్ నమస్తే సార్.
నమస్తే, ఎవరు?
నేను ఇప్పుడు ఇంటర్వ్యూ చేయడానికి నేనే సార్ క్వశ్చన్స్ అడిగేది.
ఒరే నేను మళ్ళీ మాట్లాడతాను, ఏమైనా గొడవలు అవుతే నాకు ఫోన్ కొట్టండి, నేను చూసుకుంటాను మొత్తం అంతా. ఓకే.
నాకు తెలిసి ప్రెసిడెంట్ తాలూకా ఏమంటాడు, ఇంత హంగామా చేస్తున్నాడు సార్.
ఏంటి ఏంటి?
మీరు ఇప్పుడు ఇంటర్వ్యూకి వచ్చారు కదా, రండి సార్.
అవును, ఇంటర్వ్యూకి వచ్చావు, నువ్వేనా ఇంటర్వ్యూ చేసేది?
సార్ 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 నేనే చేసేది సార్,
చదువుకున్నావు కదా, మొత్తం తట్టుకోలేవని.
చదువుకున్నాను కాబట్టి మిమ్మల్ని క్వశ్చన్. సారీ సార్ సారీ, అర్థం తెలుసు సార్, తెలుసు సార్.
నువ్వు ఎదురు చెప్తున్నావు, ఎవరి తాలూకా తెలుసు కదా. ఫోన్ వచ్చిందా?
వచ్చింది సార్.
ఓకే,
కూర్చో సార్. ఏం లేదు సార్, చిన్న క్వశ్చన్స్ అడుగుతాను సార్, మీకే జాబ్ వచ్చే.
అడుక్కో.
సార్ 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 నేను ఇంటర్వ్యూకి వచ్చానండి.
ఎవడా నువ్వు? నువ్వు ఇంటర్వ్యూకి వచ్చావా?
Yes sir.
వెళ్ళరా, ఇంటర్వ్యూ ఎన్ని గంటలకు రా?
ఏ 8:30కి.
టైం ఎంత అయింది?
8.
అంటే టైంకి వచ్చేస్తా, కూర్చో.
మరి రావద్దా సార్ మరి?
అడిగిందని కరెక్ట్గా ఆన్సర్ చెప్పితే జాబ్ పోతుంది, అర్థమైందా సార్?
ఓకే సార్.
రే ఏంట్రా, ఎవడు రైడు నా పక్కన కూర్చుంటున్నాడు? ఎవడు రైడు తెలీదా నా గురించి?
Interview
ఇడిగే ఎవడరా నువ్వు కుర్చీ ఇచ్చి కొట్టేస్తాను మళ్ళీని.
sir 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 sir
ఎవరి తాలూకా తెలుసు కదా?
కుర్చీ మడత పెట్టి తాతలా ఉన్నాడు ఈడేంటంటే అంత చేస్తున్నాడు, కుర్చీ ఇచ్చి కొడతానండి.
పర్లేదు ఊరుకోండి సార్, అడిగి ఎన్ని రోగాలు ఉన్నాయి మీకేం తెలుసు, కూర్చోండి. చెప్పాను సార్.
తెలుసా? దూరంగా వేసుకో కుర్చీ, దూరంగా వేసుకో.
ఓకే.
అయ్యా మీ ఇంట్లో చెట్టు
సార్ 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 చాలా సింపుల్ క్వశ్చన్ సార్.
అడుగు.
పంచ పాండవులు ఎంతమంది?
వాళ్ళెవర్రా?
మా అత్తమ్మ మొగుళ్ళు సార్.
నువ్వేదో డిస్టర్బ్ అవుతున్నావు తెలుసు కదా నేను ఎవరి తాలూకా?
లేదు సార్, అమ్మో వీడికి లీడ్ ఇద్దాం సార్. సింపుల్ సార్, పంచ పాండవులు ఎంతమంది?
అడుగు. ఒరే చెయ్యేంట్రా ఇలాగ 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 అంటానా? ఫోన్ చేయనా మామూలుగా ఉండదు.
అది కాదు సార్, ఒకటి తర్వాత ఏమొస్తుంది?
1 తర్వాత 2 3 4 5 పంచపాండవులు ఐదు.
తర్వాత తర్వాత చెప్పేశాడు కరెక్ట్. గట్టిగా క్లాప్స్ కొనండి అబ్బా.
వీడు చెప్పాడా? వీడు చెప్పాడా నువ్వు చెప్పావా?
అరే నీ జాబ్ కావాలా ఆన్సర్ కావాలరా?
నాకు జాబే కావాలి సార్.
నువ్వు వెళ్ళరా చెప్తాను.
చెప్పండి.
కౌరవులు ఎంతమందిరా?
100 మంది.
సూపర్, గట్టిగా క్లాప్స్ కొనండి అందరూ.
వాళ్ళ పేర్లు చెప్పరా?
దుర్యోధనుడు, దుశ్శాసనుడు.
దా వెనకరా.
కూర్చో, టైం అప్.
కూర్చో.
సార్
ఒరే
చదువుకో
అంత సింపుల్గా అడిగి నన్నేంటి సార్ అలాగే?
ఒరే, తెలివితేటలు ఇక్కడ కదరా, ఇక్కడ ఉండాలి నాకులాగా.
సార్.
<laughs> అడుగు అడుగు.
ఇంకొక క్వశ్చన్ సార్. చాలా ప్రపంచాన్ని గడగడలాడించే టెర్రరిస్ట్ పేరు చెప్పండి సార్.
ఓకే.
ప్రపంచ
ఆడ కొంచెం గడ్డ ఉంటుంది కదా,
సూపర్ 50% చెప్పేశాడు,
అప్పుడప్పుడు టీవీలో కనిపిస్తుంది.
75% చెప్పేశాడు.
మన్మోహన్ సింగ్.
మన్మోహన్ సింగ్. ఒరే మన్మోహన్ సింగ్ పేరు చెప్తే నేను ఇద్దరు బొక్కలేస్తారు. అది కాదురా, Osama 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 bin Laden so building కాదురా, బిన్ లాడెన్ చెప్పేశాడు.
Osama building, Osama building, అదే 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 building, Osama building.
Congrats sir.
ఏంట్రా అలా చూస్తున్నావే?
ఏంటి సార్ వీడు చెప్పాడా?
ఏంట్రా ఏం కావాలి నీకు? జాబ్ కావాలా, ఆన్సర్ కావాలా?
జాబే కావాలి.
నువ్వు నించో.
చెప్పండి.
ప్రపంచంలో the best dancer, pop dancer ఎవర్రా?
Michael Jackson.
గట్టిగా క్లాప్స్ కూడా సూపర్ చెప్పేశాడు. వాళ్ళ ముత్తాత పేరు చెప్పరా? 1 2 టైం అయిపోయిందయ్యా
సార్ వాళ్ళ ముత్తాత పేరు నాకెలా తెలుస్తుంది?
ఒరే కూర్చో కూర్చో, టైం వేసి కూర్చో, ఇక్కడ బోల్ పనులు ఉన్నాయి.
సార్.
అడుగు.
ఇది చాలా సింపుల్ క్వశ్చన్ సార్, మీరు చెప్పేస్తారు. మనకి స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది?
December 31.
December.
December 31 ఎందుకు వస్తుందిరా?
ఏమయ్యా నీ పేరేంటి?
రాంప్రసాద్ అండి.
రాంప్రసాద్. మన తాత ఏం చెప్పాడు?
ఏ తాత? నువ్వు తప్ప ఏ తాత తెలియదు.
ఏ తాత? నా తెలిసి నువ్వే పెద్ద
నోర్మే. మన గాంధీ తాత ఆడది ఎప్పుడైతే అర్ధరాత్రి ఒంటరిగా నడి రోడ్డు మీద తిరుగుతుందో అప్పుడే మనకు స్వాతంత్రం వచ్చిందని చెప్పాడా?
అన్నారు.
మరి December 31 ఆడోళ్ళు మగోళ్ళు ఫుల్గా మందు వేసుకొని తెల్లవార్లు తిరుగుతారు, ఆ మాత్రం తెలీదు. ఎవడండి ఈడు?
ఓ నీకు దండం పెడతాను రా, కుమ్ముతారు అక్కడ వెళ్ళరా.
ఏ ఓకే.
నీకు సింపుల్గా నీకు లీడ్ ఇస్తాను చూడు. మే తర్వాత ఏమొస్తుంది?
మే తర్వాత జూన్.
జూన్ తర్వాత?
అల్లు అర్జున్.
జూన్ తర్వాత అల్లు అర్జున్ ఎందుకు వస్తాడు?
సినిమా పరిజ్ఞానం లేదా? జూలై సినిమా, జూలై.
తర్వాత ఏమొస్తుంది? ఆగస్టు.
ఆగస్టు
11 తర్వాత ఏమొస్తుంది?
12 ఒంటి గంట.
12 తర్వాత టైం కాదురా అని అడిగింది.
12 తర్వాత 13, 14, 15.
13.
ఏంటి మనకి స్వాతంత్రం ఆగస్టు 15 వచ్చిందా? అయ్యో
వీడు ఎప్పుడో 1947 కోమాకి వెళ్ళి ఇప్పుడు వచ్చినట్టున్నాడు.
ఓరే
నాకు తెలిసి స్వాతంత్రం రాకముందు పుట్టినట్టున్నాడండి, తెలియదు.
ఒరే ఒరే కూర్చో కూర్చో, ఎగస్ట్రాలు చేయకుండా కూర్చో.
నువ్వు రారా, నువ్వు చెప్పు.
చెప్పండి చెప్పండి.
మనకి రెండో ప్రపంచం ఎప్పుడు వచ్చింది?
1939 నుంచి 45 వరకు.
శబ్బాస. అందులో చచ్చిపోయిన వాళ్ళ పేర్లు, ఆధార్ కార్డు నెంబర్లు చెప్పు. 1 2, సారీ టైం అప్.
సరే
తెలుసుకొని రావాలి ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు.
ఇంటర్వ్యూకి వస్తారు వచ్చిన బాబు.
అరే బాబు లాస్ట్ క్వశ్చన్ ఇది కానీ చెప్తే జాబ్ నీకే.
ఓకే ఓకే
ఒక్కసారి నుంచు నా కోసం, ఎవరు కనిపించట్లేదు.
ఓకే.
చాలా సింపుల్ క్వశ్చన్.
అడుగు అడుగు.
మనిషికి ముక్కు ఏ ప్రాంతంలో ఉంటుంది?
సార్ నేను చెప్పను, అన్ని పాటలు తెలుసు.
చెప్పు దిగిపోతుంది కొంచెం. ఒరే మనిషికి ముక్కు ఏ ప్రాంతంలో ఉంటుంది?
చాలా కష్టమైన క్వశ్చన్ అడిగావే. ముక్కు
కొంచెం లెఫ్ట్ తీసుకో, ఆ రైట్ తీసుకో, అలా ముందురా. దొరికేసింది. Yes, super.
ఏంటి ముక్కు ఇక్కడ ఉంటుందా? గాలి దీంతో పీరుతారా?
నువ్వు రోజు ఎందుకు పీరుతున్నావు మరి?
నేను ఎక్కడి నుంచో పీల్చేస్తున్నాను. అయ్యో బాబోయ్.
కూర్చో కూర్చో,
వీడికి ముక్కే తెలియట్లేదంటండి వీడికి.
నువ్వు రారా. ఇది చెప్పు,
అడగండి, నాకు అన్నీ తెలుసు, చెప్పండి.
మనిషికి పళ్ళు ఎన్ని ఉంటాయిరా?
32.
శబ్బాషా, ఇలా చెప్పాలి. అలాగే తల మీద వెంట్రుకలు ఎన్ని ఉంటాయి? 1 అటు టైం అప్ రా.
తల మీద ఎంట్రుకలు ఎలా చెప్తారండి?
కూర్చోరా కూర్చో, షాప్కి వెళ్ళినప్పుడు తెలుస్తుంది.
సార్ జాబ్ మీకే వచ్చింది సార్.
Thank you.
ఎంతైనా ప్రెసిడెంట్ గారు తాలూకు కాబట్టి.
జీతం ఇంటికి పంపించు, అసిస్టెంట్ వచ్చి జాబ్ చేస్తాడు.
అసిస్టెంటా?
ప్రెసిడెంట్ గారి తాలూకు ఎక్కడ?
మరి మీ ఇంట్లో పనులన్నీ బట్టలు ఉతికేది పనోడు, గిన్నెలు తోమేది, వంట ఉండేది, కాపురం చేసేది
పనోడు పనోడు నీకు అవసరం అవన్నీ?
సార్ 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 ఒకసారి ఆగండి సార్. ఇంత బాగా చెప్పారు, మీ పేరేం పేరు?
మిరపకాయల యాదగిరి.
మిరపకాయలు ఏంటి సార్ ముందెట్టుకున్నారు?
వెనకాల ఎట్టుకుంటే మండుతారా ఎదవా.
సార్.
బావా, ఈడు నాకు జాబ్ ఇవ్వకుండా ఎవడికో మిరపకాయలు యాదగిరికి ఇచ్చారంట. ఒక అర కేజీ మిరపకాయలు ఈడికి పెట్టి చెప్తా.
ఎంతకీ ప్రెసిడెంట్ తాలూకు మరి ఆడు?
నేనే. ఎవడో మిరపకాయలు యాదగిరి అంటే వెళ్ళు. ఆ 1 ఆ 2 4.
Sorry sir, sir.
Thank you.